TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి ఎల్లకొండ రాహుల్ రెడ్డి గౌను గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా వార్డు మెంబర్గా గెలిచిన తాను మూడోసారి అవకాశం కల్పించాలని ప్రజలను కోరారు. రెండుసార్లు కూడా తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచానని, అదే ధైర్యంతో ఇప్పుడు 10వ వార్డు నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ప్రధానంగా గ్రామంలో త్రాగునీటి సమస్య, వృద్ధాప్య పెన్షన్, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, వితంతు పెన్షన్ సమయానికి అందకపోవడం వంటి సమస్యలపై తాను పోరాడతానని అన్నారు. ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉండే నాయకుడిని చూసి ప్రజలు ఎన్నుకోవాలని, కర్మాగార పొల్యూషన్ వల్ల గ్రామంలో త్రాగునీటి సమస్య అధికంగా ఉన్నదని, కౌన్సిల్లో ఈ సమస్యలన్నీ నెరవేరే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా 10వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి ఎల్లకొండ రాహుల్ రెడ్డి అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో గౌను గుర్తుకు ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థి ఎల్లకొండ రాహుల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను విన్నవించారు.
నమస్కారం అండి. ఇస్నాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను గత 10 సంవత్సరాల నుంచి రెండు సార్లుగా వార్డు మెంబర్గా గెలుస్తూ వస్తున్నా. నాకు మూడోసారి ప్రజలు నాకు అవకాశం కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. పార్టీలను పక్కకు పెడితే నేను 2 సార్లు గెలిచింది కూడా ఇండిపెండెంట్ సభ్యునిగానే గెలిచిన. నాకు అదే ధైర్యంతో మూడోసారి కూడా నాకు 10వ వార్డు నుంచి నేను పోటీ చేయడం జరుగుతున్నది. ఈ కాలనీ వాసులు, ఈ 10వ వార్డు సభ్యులందరూ కలిసి నన్ను గొప్ప మెజార్టీతో గెలిపించి నన్ను కౌన్సిల్కి పంపిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ప్రధానంగా ఇక్కడ చెప్పుకుంటే వాటర్ సమస్యలు కొంచెం ఎక్కువ ఉన్నాయి. పెన్షన్ల అవస్థ కొద్దిగా బాగానే ఉంది. ఈ షాదీ ముబారక్ అనేది రాకపోవడము, కళ్యాణ లక్ష్మి అనేది రాకపోవడము, వితంతు పింఛన్లు కూడా టైంకి రాకపోవడం జరుగుతున్నది. దీని గురించి నేను గట్టిగా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తా కౌన్సిల్లో. నాకు ఒక అవకాశం ఇస్తారని చెప్పేసి నేను 10వ వార్డు సభ్యులందరినీ కోరుకుంటున్నాను. నన్ను 10వ వార్డు అభ్యర్థిగా నన్ను కౌన్సిల్కి పంపిస్తే ముఖ్యమైన సమస్య ఇక్కడ వాటర్ సమస్య అండి. మాది మినీ ఇండియా అని చెప్పేసి బయట అందరూ చెప్తూ ఉంటారు. ఈ ఇండస్ట్రీస్ పొల్యూషన్ వల్ల మా దగ్గర వాటర్ కొరత అనేది చాలా ఉంది. త్రాగునీరు కావచ్చు, వాడకం నీరు కావచ్చు, బోర్ నీరు అనేది కూడా ప్రాపర్గా లేదు. ఎన్నో ఫీట్లు వేస్తే కానీ బోర్లు పడాయి ఇక్కడ. ఈ కాలనీ అని కాదు, మొత్తం టోటల్ ఇస్నాపూర్లో ఎక్కడైనా సరే బోర్లు ఎన్ని 2000 ఫీట్లు, 2500 ఫీట్ల దాకా వేయాల్సి వస్తుంది. దాన్ని ఏ రకంగా అయితే పరిష్కారం చేయగలుగుతామో కౌన్సిల్లో కూర్చొని మున్సిపల్ కమిషనర్ గారు సభ్యులందరితో సమావేశం చేసుకొని ఎంత స్ట్రాంగ్గా ఫైట్ చేసి అయినా సరే కాలనీకి ఖచ్చితంగా నీళ్లు అందేటట్టు, ముఖ్యంగా నీళ్ళతో పాటు స్ట్రీట్ లైట్ ఇష్యూ ఉంది. ఇక్కడ వీధి కుక్కల ఇష్యూ కూడా చాలానే ఉంది. ముందు చేసిన వార్డు మెంబర్లు మరి ఏం చేసారో, చాలా సుందరంగా ఉన్నది కాలనీ అయితే. అంతంత మాత్రంగానే పనిచేయడం వల్ల రోడ్ ఒకటి వేసినట్టున్నారు, మిగతా పనులన్నీ ఏడు ఆడనే ఉన్నాయి. ఈ 10th వార్డులో మేజర్ సమస్యలు underground drainage system, formation road, BT road, CC road కూడా నేను సాధ్యమైనంత వరకు నేను కౌన్సిల్లో ఫైట్ చేసి వాటిని పరిష్కరిస్తా. టైంకి వాటర్ వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా. పింఛన్లు కూడా అందరికి అందేటట్టు నేను 100% నా సైడ్ నుంచి నేను సహకారం చేస్తా. ఇంకా చాలా ఉన్నాయి చిన్న చిన్న సమస్యలు ప్రధానంగా. అవన్నీ కూడా నాకు సాధ్యమైనంత వరకు నేను పోరాడి, నేను నా కృషి, నేను కంపల్సరీ వీళ్ళకి అండగుండి నేను ఇవన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పేసి నేను చెప్పుకుంటున్నాను. అనుభవం ఉన్న నాయకుడిని నేనేం అనుభవం లేకుండా ఏదో కొత్తగా వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మనిషినేం కాదు. నేను కూడా గత రెండు పర్యాయాల నుంచి, అంటే 2013 నుంచి తెలంగాణ ఉద్యమంలో నేను కూడా ఉన్నా. తెలంగాణ ఉద్యమం మేము వచ్చిన తర్వాతనే తెలంగాణ ఏర్పడడం జరిగింది ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకి. నేను 2013లో మొదటిసారి గెలిచిన, 2018లో రెండోసారి గెలిచిన, ఇప్పుడు మూడోసారి మీరు అందరు నాకు అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా 100% ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీ ప్రతి సమస్యను నా సమస్యగా తీసుకొని దాన్ని పరిష్కరించేటట్టు, ఏదేమైనా సరే దాన్ని సులభంగా సులువైనంత వరకు దాన్ని క్లియర్ చేసేటట్టు నేను 100% నేను సపోర్ట్ చేస్తాను. తోడుంటా, చెడు అయినా మంచి అయినా బాధ అయినా కష్టమైనా సుఖమైనా పండుగ వచ్చినా పబ్బం వచ్చినా దేనికైనా కూడా నేను మీతో పాటు ఉండి మీ మనిషిగా నేను ఉంటా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాండి. నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఖచ్చితంగా నేను అయిపోయింది, రెండు పర్యాయాలు అయిపోయింది. మూడోసారి నన్ను విజయవంతంగా గెలిపించి పంపిస్తే నేను ఇంకోటి అందరి లెక్క నేను 10,000 ఇస్తా 15,000 ఇస్తా అని చెప్పి నేను చెప్తలేను. నా వార్డుకు సంబంధించి 10వ వార్డుల ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా కూడా నా సొంతంగా 5,001 రూపాయి నేను ఇస్తా అని చెప్పేసి నేను హామీ ఇస్తున్నా. Thank you. మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని నీ గౌను గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి తీవ్రంగా గర్వంగా ఒప్పుకుంటున్నా. మీరు గెలిపియాలని చెప్పేసి కోరుకుంటున్నా.
జై రావణ.